నమస్కారం, నా పేరు కాకి వినోద్. నేను ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి. ప్రపంచ విదే విజేత అయినటువంటి అలెగ్జాండర్ తన గురువు అయినటువంటి అరిస్టాటిల్ దగ్గరికి వెళ్ళి, ప్రపంచంలో అన్ని దేశాలు వెళ్ళిన దేశాలల్లా విజయం సాధించాను గురువు గారు, ఇప్పుడు మాత్రం నేను భారతదేశానికి వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడ కూడా విశ్వ విజేతగా గెలిచి వస్తాను గురువు గారు, నన్ను ఆశీర్వదించండి అని అడగడం జరుగుతుంది. అప్పుడు అరిస్టాటిల్ గారు, అలెగ్జాండర్, ప్రపంచంలో ఇంకెక్కడికైనా వెళ్ళు, కానీ భారతదేశం వెళ్తే అక్కడ నువ్వు విజయం సాధించలేవు, వద్దు అని చెప్పడం జరుగుతుంది అనమాట. చెప్పిన తర్వాత అయినా నేను వెళ్తాను గురువుగారు అని చెప్పి భారతదేశానికి వస్తాడు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అరిస్టాటిల్ అలెగ్ అలెగ్జాండర్ చెప్తాడనమాట, భారతదేశం వెళ్తే వెళ్ళు, కానీ నువ్వు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు అక్కడి నుంచి ఒక ఐదు వస్తువులను తీసుకురా అని చెప్పడం జరుగుతుంది. ఐదు వస్తువులు ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి మట్టిని తీసుకురా. మట్టిని ఎందుకు తీసుకురమ్మంటున్నానంటే, అక్కడ దేవతలు నడిచినటువంటి భూమి, త్రేతాయుగంలో రాముడు నడిస్తే ద్వాపర యుగంలో కృష్ణుడు నడిచిన భూమి, మహా మహనీయులు చాలామంది అక్కడనే పుట్టారు, ఆ భూమిలోనే కలిసిపోయారు కాబట్టి అది పుణ్యభూమి, ధర్మభూమి, వేదభూమి అని చెప్పి అక్కడ నుంచి నువ్వు వచ్చేటప్పుడు మట్టిని తీసుకురా అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రామాయణం, మహాభారతం పుస్తకాలు తెమ్మని చెప్తాడు. పవిత్రమైన గ్రంథాలు అవి, అవి కూడా తీసుకురా అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గం నీల్ జలమును తీసుకురమ్మంటాడు. జలం ఎందుకు తీసుకురమ్మంటే సప్త నదుల కలయిక కాబట్టి పవిత్రమైన గంగా జలాన్ని తీసుకొని రమ్మంటాడు. అదేవిధంగా మీరు తిరిగి వచ్చేటప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఎవరినైనా ఒక సాధారణమైన మనిషిని తీసుకొని రమ్మని చెప్తాడు. ఎందుకు సాధారణమైన మనిషి అంటే ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి జ్ఞానం భారతదేశంలో ఉంటుంది. సాధారణమైన మనిషి కూడా ప్రపంచానికి సమాధానం చెప్పేంత శక్తి అక్కడ ఉన్నటువంటి మనుషుల లోపల ఉంటుంది కాబట్టి వారిని తీసుకొని రమ్మని చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఇక్కడికి వస్తాడు. పురుషోత్తముని చేతిలో ఓడిపోవడం జరుగుతుంది. ఓడిపోయిన తర్వాత అలెగ్జాండర్కు అనారోగ్యం వచ్చి చావడానికి దగ్గర అయి ఉంటాడు. అప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంటాడు. ఆయన ఒక చెప్పడం జరుగుతుంది అనమాట, నేను పుట్టినప్పుడు పుట్టినప్పుడు ఏం తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు కూడా ఏం తీసుకుపోనని ఆయనకు అర్థమైపోయి నన్ను బ్రతికించడానికి ఇంతమంది డాక్టర్లు ఉన్నారు కదా, నేను చనిపోతే నా శవపేటికను డాక్టర్లు వైద్యులు మాత్రమే మోయాలని చెప్తారనమాట. ఎందుకంటే కొన్ని వేల డబ్బులు సంపాదించినా ఆఖరికి నా ప్రాణాన్ని కూడా ఎన్ని డబ్బులు పెట్టి నా ప్రాణాన్ని కాపాడుకో కాపాడుకోలేకపోయాను కాబట్టి శవపేటికను వైద్యులు మాత్రమే మోయాలి. నా శవపేటికను తీసుకుపోతున్నప్పుడు వజ్ర వైడూర్యాలతోటి నా శవపేటిక పైన చల్లాలి. ఎందుకు చల్లాలంటే పుట్టినప్పుడు నా తల్లి కడుపులోంచి ఏం తీసుకురాలే, పోతుంటే కూడా ఏం తీసుకుపోలే అని దానికి వజ్ర వైడూర్యాలు ఇంత సంపాదించినా చల్లాలని చెప్తాడు. అదేవిధంగా నన్ను బొంద పెట్టేటప్పుడు నా చేతులు పైకి పెట్టండి, నా తల్లి గర్భం నుంచి ఉత్తి చేతులతో వచ్చాను, మళ్ళీ పోయేటప్పుడు ఉత్తి చేతులతో పోతున్నానని చెప్పడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.